హాయ్ అండి, welcome back to our channel Jyothi N J. ఇక్కడైతే మేము అమ్మవారికి ఒడిబియ్యం పోస్తున్నాం. ఎలా ఒడిబియ్యం పోస్తున్నామో మీరు కూడా చూసేయండి. ఒక పరాతం తీసుకొని దానిపైన ఒక కొత్త జాకెట్ పీస్ అయితే పరుచుకోవాలి. అందులో కుంకుమ పసుపు వేసుకొని ఇంకో పరాతంలో బియ్యం, పండ్లు, కొబ్బరి గిన్నెలు, పూలు, గాజులు, green colour and red colour గాజులు తెచ్చాము అమ్మవారికి ఇష్టమని. బెల్లం అందుకు పెట్టేసి ఇలా ఐదు మంది ముత్తైదులు ఐదు మూడు పిడికిళ్ళు కానీ ఐదు పిడికిళ్ళు కానీ ఇట్లా మనం ఎలా అయితే ఒడిబియ్యం పోసుకుంటామో అలానే అమ్మవారికి కూడా ఒడిబియ్యం పోసాము. ఇంట్లో ఎందుకు పోస్తున్నామంటే ఇది శనివారం రోజు ముందే అమ్మవారికి ఒడిబియ్యం పోసి అక్కడ గుడి దగ్గరికి వెళ్ళి ఇచ్చామంటే ఆదివారం రోజు పొద్దున్నే వాళ్ళు మన చీరను అమ్మవారికి మనం పోసిన ఒడిబియ్యం కడతారని మేము ముందు రోజే పోసి మా అన్నయ్య అయితే ఇచ్చేసి వచ్చాడు. ఇక్కడైతే మా అన్నయ్య అమ్మవారికి మొక్కున్నాడని ఆటలు పెట్టుకుంటున్నాడు. అందుకే మేము ముందు రోజే ఒడిబియ్యం పోసేసి ఇచ్చేసి వచ్చాము. ఇలా అందరం కలిసి ఒడిబియ్యం పోసాము. పోసిన తర్వాత పిల్లలతో కూడా పోసి పోపించామండి, ఎందుకంటే మంచిదని. ఇలా అమ్మని మొక్కుకొని అందరము మంచిగా ఒడిబియ్యం పోసేసాము. లాస్ట్లో ఎవరైతే ఒడిబియ్యం పోసారో వాళ్ళు పరాతం అంతా పోయాలి బియ్యము. ఇంకా దాని తర్వాత మా వదిన అమ్మవారికి పెట్టాలనుకునే చీర పెట్టేసి దానిపైన ఇంకొక కొత్త జాకెట్ పీస్ పెట్టేసి ఇంకా ఉదికడ్డలు కూడా పెట్టేసింది. ఇంకా కొన్ని బియ్యము ఐదు సార్లు అట్లా మన పరాతంలో అలా పెట్టేసుకోవాలి బియ్యాన్ని అయితే. దాని తర్వాత దీనిని మేము ముడి కట్టేసి అక్కడికైతే పంపించాము. చూద్దాం ఆదివారం రోజు మన చీర మనం పంపించిన ఒడిబియ్యం కడతారో లేదో చూద్దాం. Please subscribe.